సోది చెప్పే గెటప్లో అటు పల్లవి చరణ్ వస్తారు కదా. ఇక పల్లవి వెళ్ళిపోతున్న వైష్ణవితో ఇలా అంటుంది, మీ పేరు వైష్ణవి, ఇక మీ భర్త గారేమో వేరే దేశంలో ఉంటారు, నువ్వు పట్టుబట్టి మరీ ఈ ఇంటికి కోడలు అయ్యావు, ఇక ఒక కూతురు కూడా ఉంది నీకు, అవునా అని చెప్పి అలా పల్లవి అడుగుతూ ఉంటే ఇక వైష్ణవి వెనక్కి వస్తుంది. ఇవన్నీ నీకెలా తెలుసు అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు పక్కనే ఉన్న చరణ్, అది ఇవన్నీ మేము తెలుసుకొని వచ్చామండి అని చెప్పి చరణ్ అలా చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు పల్లవి, నువ్వొక్కడి చాలరా బాబు, అంతా దొరికిపోతాం మనం అని చెప్పి అలా మనసులో అనుకొని, అది ఆ అమ్మవారే మాకు ఇవన్నీ తెలిసేలా చేశారండి, మీకు రాబోయే గండాల నుంచి బయటపడేయడానికే మమ్మల్ని ఇక్కడ పంపించారు అని అలా ఒక్కొక్కటిగా చెప్తూ ఉంటే ఇక పల్లవి, మేము కూర్చోవచ్చా అండి అని చెప్పి అనగానే, రండి రండి కూర్చోండి అని చెప్పి ఇక కూర్చోపెడుతుందన్నమాట. ఇక వైష్ణవికి సోది చెప్తూ ఉంటుంది, నీకు ఒక అమ్మాయి ఉందని చెప్పాను కదా, నీ అమ్మాయి ప్రేమలో పడింది, ఒక అబ్బాయిని ప్రేమిస్తోంది, అవునా అని చెప్పి అలా పల్లవి అడుగుతూ ఉంటే, అవును ఆ అబ్బాయిని ప్రేమిస్తుంది, అయితే ఆ అబ్బాయి మంచోడేనా అని చెప్పి వైష్ణవి అడుగుతూ ఉంటే ఇక అప్పుడు పల్లవి, మంచోడే కానీ తెంగరి రాముడు, ఎవరు ఏది చెప్పినా కూడా నమ్మేస్తాడు, అది నిజమా అబద్ధమా అని ఏమీ చూడ్డు. సరే ముందు ఆ ప్రేమించిన అబ్బాయి సంగతి పక్కన పెడితే మీ అమ్మాయి ఒక పెద్ద పాపం చేసింది, గత నెల 20వ తారీఖు పెద్ద పాపం చేసింది. ఆ పాపం కనుక నీ నోటితో నువ్వు బయటికి చెప్పావంటే ఎంతో కొంత పరిహారం నేను చెప్పగలను. నీ కూతురు ఆ రోజు రాత్రి, ఆ రోజు చీకటి రాత్రి ఒక పాపం చేసినది. ఆ పాపం నీ నోటితో నువ్వు బయటికి చెప్తే నేను ఏదో ఒకటి చేసి ఆ పాపం పోయేలాగా ఆత్మ ఘోషిస్తుందమ్మా. నీ కూతుర్ని కూడా తనతో పాటు తీసుకెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకుంటుందమ్మా. మరి నీ కూతుర్ని నువ్వు మళ్ళీ కలుసుకోవాలంటే అవ్వదు. ఇక మళ్ళీ నీ కూతుర్ని కలుసుకునేది ములాఖాతులోనే. ఇక నీ కూతురు మంచి కోసమే చెప్తున్నాను, గండం పోవాలంటే నీ నోటితో నువ్వు నిజం బయట చెప్పాల్సిందే అని చెప్పి వైష్ణవికి చెప్పేస్తుంది పల్లవి. చెప్తాను చెప్తాను, నా కూతురు కోసం కాబట్టి నేను చెప్తాను అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే ఇక మొహమొహాలు చూసుకుంటూ ఉంటారు చరణ్ పల్లవి. ఇక వైష్ణవి చెప్తూ ఉంటుంది, గత నెల 20 తారీఖు అది నా కూతురు బయటికి వెళ్ళింది, రాత్రి బయటికి వెళ్ళింది. అయితే ఆ రోజు ఏం జరిగిందంటే అని కరెక్ట్గా చెప్పబోతున్న టైంకి మమ్మీ అనుకుంటూ వస్తుందన్నమాట అక్షిత. అది బేబీ బేబీ ఇట్రా అని చెప్పి వస్తుందన్నమాట. ఇక అక్షిత కూడా వస్తుంది. ఏంటి మమ్మీ ఏదో చెప్పబోతున్నావు ఏంటి అని చెప్పి అనగానే, అదే బేబీ వీళ్ళు సోది చెప్పేవాళ్ళు మొత్తం అంతా మన గురించి మొత్తం అంతా చెప్పారమ్మా, నిజాలన్నీ చెప్పారు అని చెప్పి అనగానే, జరిగిందంతా చెప్పారమ్మా అనగానే అప్పుడు ఇక అక్షిత, జరిగిందంతా ఏంటనేది మనకు కూడా తెలుసు, నువ్వు మళ్ళీ వీళ్ళకి చెప్పాలా ఏంటి? అది కాదు బేబీ, గండం అంటున్నారు, పరిహారం చెప్తారంట అనగానే, అయినా పాపాలు ఏదైనా వేరే వాళ్ళకి కీడు చేస్తే మనకేదైనా అవుతుందని భయపడాలి, మనమేమన్నా పాపాలు చేసామా ఏంటి అదే అమ్మా నువ్వు చెప్పాలమ్మా, నీ నోటి నుంచి. మీ అమ్మగారు చెప్తున్నారు, నువ్వు వచ్చావు, కనీసం నీ నోటి నుంచైనా చెప్పమ్మా. ఆ రోజు 20 తారీఖు ఒక పాపాన్ని చేశావు, చెప్పు నీ నోటి నుంచి అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఇక అప్పుడు అక్షిత, నేను గత నెల 20వ తారీఖు బయటికైతే వెళ్ళాను నైట్. అయితే నేను వెళ్ళింది, నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను, చరణ్ అనే అబ్బాయి. ఆ అబ్బాయి నేను లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి, హ్యాపీగా కలిసి పెళ్లి చేసుకోవాలి, ఉండాలి అని చెప్పి నేను కోరుకున్నాను. ఆ భగవంతుని గుడికి వెళ్ళాను, నేను ప్రదక్షిణాలు కూడా చేశాను, ఇక పొర్లు దండాలు కూడా పెట్టాను, నా చరణ్ నేను హ్యాపీగా ఉండాలని చెప్పి. ఇక నేను చేసింది అదే, అది కూడా నా చరణ్ కోసమే అని చెప్పి అలా అక్షిత చెప్తూ ఉంటే ఇటు పక్క చరణ్ మురిసిపోతూ ఉంటాడు. అవునా అమ్మా, గుడికి వెళ్ళావమ్మా, నీ బాయ్ ఫ్రెండ్ కోసమా అమ్మా అని చెప్పి అలా అడుగుతూ ఉంటాడు చరణ్. ఇక నిజం చెప్పమ్మా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, నిజమేనమ్మా చెప్పింది, ఇందులో దాచేదేముంది, నేను గుడికి వెళ్ళాను అదే చెప్పాను, ఇంకా అంతే ఉంది, ఇంకా అంతకుమించి ఇంకేం లేదు అమ్మా. అయినా నువ్వు ఏంటి ప్రతిదీ అన్నీ చెప్పేది వీళ్ళకి, రా నువ్వు అనగానే, అది కాదు బేబీ వీళ్ళు సోది బాగా చెప్తున్నారు అనగానే, ఏమీ అవసరం లేదు రా అని చెప్పి ఇక వైష్ణవి లోపలికి లాక్కెళ్తుందనమాట అక్షిత. ఇక పక్కకు వచ్చేస్తారనమాట ఇటు చరణ్ పల్లవి. ఛా, అసలు వైష్ణవ్ గారు నోరు విప్పి నిజం చెప్పే టైంకి అక్షిత వచ్చి ఆపింది అని చెప్పి అనగానే అప్పుడు చరణ్ అంటాడు, అదేంటి ఇప్పటికీ నీకు ఇంకా అనిపిస్తుందా రాము చావు విషయంలో అక్షిత హ్యాండ్ ఉందని అనగానే, నాకైతే గ్యారంటీగా అనిపిస్తుంది, నేనైతే వదిలే ప్రసక్తే లేదు. అసలు ఇద్దరికీ తెలుసు, ఇటు వైష్ణవికి అటు అక్షితకి, ఎలాగైనా నిజం బయటికి రప్పిస్తాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు చరణ్, ఇంతకీ నిజం ఎందుకు చెప్పలేదంటావు అంటే కరెక్ట్గా అక్షిత వచ్చి ఆపేసింది, మన ఇద్దరిని ఏమైనా గుర్తుపట్టిందంటావా అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు పల్లవి, ఏమో అదే తెలియడం లేదు, ఎందుకు ఆపింది నిజం చెప్పేది అనేది అర్థం కావట్లేదు, గుర్తుపట్టిందో ఏమో మరి అని చెప్పి ఇక ఏం చేస్తాం అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు. మరోపక్క రూమ్లోకి లాక్కెళ్తుంది కదా వైష్ణవిని, ఏంటి మమ్మీ అన్నీ వాళ్ళకి చెప్పేస్తావు అని అటు అక్షిత అంటూ ఉంటే, అది కాదు బేబీ, ఆ అమ్మవారే నీకు మంచి జరగడం కోసం పంపించారు ఆ సోదమ్మని అని చెప్పి అలా వైష్ణవి చెప్తూ ఉంటే, ఆ అమ్మవారు ఏమైనా నీకు చిన్నప్పుడు ఫ్రెండా ఏంటి అనగానే, అది కాదు బేబీ అని చెప్పి వైష్ణవి అంటుంది. అయినా మంచి వాళ్ళకి అమ్మవారు పంపిస్తారేమో, మళ్ళాగా ఇలాంటి పనులు చేసేవారికి అమ్మవారు అవన్నీ ఎందుకు వచ్చి ఎందుకు హెల్ప్ చేస్తారు? వచ్చింది ఆ అమ్మవారు పంపించిన సోదమ్మ కాదు, వచ్చింది అక్కడ పల్లవి చరణ్ అనగానే, ఏంటి పల్లవి చరణ అనగానే, అవును గెటప్ మార్చుకొని ఇద్దరు వచ్చారు నా నోటి నుంచి నిజం బయట పట్టించడానికి అని చెప్పి అనగానే, అవునా బేబీ నేను నమ్మలేకపోతున్నానే అని చెప్పి అటు వైష్ణవి అంటూ ఉంటే అప్పుడు అక్షిత అంటుంది, వచ్చింది వాళ్ళిద్దరే, అటు దొరికిపోయింది ఎలా తెలుసా, ఆ పల్లవి తన చేతుకున్న మట్టి గాజులు మార్చలేదు, ఇటు చరణ్ తన చేతుకున్న వాచ్ కూడా తీయలేదు. ఇక ఈ రకంగా నేను గుర్తుపట్టాను కాబట్టి ఈ టైంకి నువ్వు నిజం చెప్పే టైంకి నేను ఆపగలిగాను, లేదంటే జైల్లో కూర్చునేదాన్ని నీ వల్ల అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. అమ్మో పల్లవి మామూలుగా ప్లాన్ చేయలేదుగా అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే అప్పుడు అక్షిత, ఆ పల్లవితోని నాకు ఎప్పటికైనా రిస్కే మమ్మీ, ఆ పల్లవిని ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒక గట్టి ప్లాన్ ఆలోచిస్తాను అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. మరోపక్క ఇటు గుండమ్మ అటు పల్లవి ఇక కిచెన్లో వంట చేస్తూ ఉంటే బయట నుంచి వస్తాడనమాట ఆది. ఇదిగో గుండు, నీకు గ్రేప్స్ తీసుకొచ్చాను అని చెప్పి అనగానే పక్కన తనుంది అని చెప్పి అలా గుండమ్మ సైగలు చేస్తూ ఉంటుంది ఆదిత్యతోని. అప్పుడు పల్లవి ఆ మాట విని, పర్లేదులేమ్మా సార్ మిమ్మల్ని గుండు అని పిలిస్తే మీకు ఇష్టం కదా, అమ్మకి మీరు గుండు అంటే బాగా పిలిస్తే బాగా ఇష్టం, పర్లేదులే నాకు తెలియదేముంది అని చెప్పి పల్లవి అంటుంది. ఆ తర్వాత ఇక ఆదిత్య అంటాడు, సరే గుండు ఇదిగో ఈ గ్రేప్స్ నీకు ఈ కాలంలో వచ్చేవి చాలా తీపిగా ఉంటాయని నీకు ఇష్టం కదా, అలా పనిచేసుకుంటూ గ్రేప్స్ తినండి అని చెప్పి అనగానే, లేదండి ఇప్పుడు కాదు పని అయిపోయాక తింటాము అని చెప్పి అంటుంది గుండమ్మ. ఇక ఇప్పుడు పల్లవి కూడా అందుకొని, అవును సార్ నాకు అమ్మకి పని ఫస్ట్ కంప్లీట్ అయ్యాకే ఆ తర్వాత తినడం, అప్పుడు దాకా మేమేం ముట్టుకోము అని చెప్పి అనగానే, సర్లే మధ్య మధ్యలో నోట్లో వేసుకోండి అనగానే, లేదు లేదు ఛాన్సే లేదు అని చెప్పి ఇటు పల్లవి గుండమ్మ చెప్తూ ఉంటారు. సరే అయితే ఇక్కడ పెడుతున్నాను తర్వాత తినండి అని చెప్పి కవర్లో ఉన్న గ్రేప్స్ అన్ని అక్కడ వేసేసి, అమ్మ తినిందా అని చెప్పి ఆది అడుగుతాడు. ఆ అత్తయ్య గారు ఇందాకే తిన్నారండి, మీకు మళ్ళీ వేడివేడిగా చేస్తున్నాను, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అందరం తిందాము అనగానే సరే అని చెప్పి ఆదిత్య ఫ్రెష్ అయ్యి రాగానే అక్కడ గ్రేప్స్ దాంట్లో బౌల్లో గ్రేప్స్ వేస్తాడు కదా, ఒక్కటే ఒక గ్రేప్ ఉంటుంది. ఇదేంటి ఒక్కటే గ్రేప్ ఉంది అని చెప్పి షాకింగ్గా చూస్తూ ఉంటాడు ఆదిత్య. ఫ్రెష్ అయ్యి వచ్చాక అది అది అని చెప్పి పల్లవి ఇటు గుండమ్మ జరిగింది ఏంటనే చెప్తారు. మీరే కదండి అన్నారు పనిచేస్తూ ఒక్కొక్కటిగా గ్రేప్ నోట్లో వేసుకోమని, ఇక మేము పనిచేస్తూ మాట్లాడుకుంటూ ఒక్కొక్కటిగా తింటూ ఉంటే ఇదిగో ఇలా అయిపోయింది అని చెప్పి అనగానే, ఏంటి మధ్య మధ్యలో ఒక్కొక్కటిగా తింటేనే ఇలా ఒక్కటి మిగిలిందా అని చెప్పి షాక్ అయ్యి చూస్తూ ఉంటాడు ఆదిత్య. అప్పుడే అక్కడికి అక్షిత వైష్ణవి వస్తారు. ఏంటి బావు గారు షాక్ అయ్యారు అనగానే, వీళ్ళని చూడండి గ్రేప్స్ తినమంటే ఇదిగో ఇలా చేశారు అని చెప్పి మొత్తం ఆదిత్య చెప్తూ ఉంటే, వీళ్ళు ఇంట్రెస్ట్ లేకుండానే అలా తింటేనే ఒక్కటి మిగిలింది, వీళ్ళకి ఏకంగా తోటే కావాలేమో అని చెప్పి అందుకే మీ ఇద్దరు ఇంత లావుగా ఉన్నారు అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది ఇద్దరిని. ఇక అప్పుడు పల్లవి, మేము ఇద్దరం లావుగా ఉన్నాం కానీ పని కూడా అలాగే చేస్తాము, మీరు అటు పని చేయలేరు అటు తిన్న కూడా తినలేరు అరిగించుకోలేరు అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. ఈలోపు మెట్లు దిగి వస్తూ ఉంటుంది కామాక్షి. అబ్బా అమ్మ అనుకుంటూ నడవలేక అయ్యో అత్తయ్యగారు అని చెప్పి గబగబా వచ్చి పట్టుకుంటారనమాట కామాక్షిని. ఇటు గుండమ్మ అటు ఆదిత్య పల్లవి, ఏంటి అత్తయ్యగారు మోకాలు నొప్పులు ఉన్నాయి కదా ఒక దగ్గర కూర్చోవచ్చు కదా అని చెప్పి ఇటు గుండమ్మ అటు గీత కూడా అంటూ ఉంటారు. ఇక పల్లవి కూడా ఏమైనా కావాలంటే నన్ను అడగచ్చు కదా, ఎందుకు కదలడం, ఇన్ని నొప్పులు పెట్టుకొని మీ రూమ్లో ఉండొచ్చు కదా అని చెప్పి అటు పల్లవి కామాక్షితో అంటూ ఉంటే, కదలకుండా ఉండడానికి నేను ఏమైనా బొమ్మనా, నేను కదలాలనిపిస్తుంది అటు ఇటు తిరగాలనిపిస్తుంది కదా అని చెప్పి అటు అంటూ ఉంటుంది కామాక్షి. అయినా ఈ మోకాలు నొప్పులతో నాకు ఫస్ట్ నుంచి ఉండేదే కదా అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత, ఏంటో నానమ్మ నీకు ఎన్ని మందులు వాడినా ఒక్కటి కూడా ఉపయోగమే లేదు, నీకు నొప్పులే తగ్గట్లేదు అని చెప్పి అనగానే అప్పుడు ఇక ఆదిత్య, అమ్మా నీకు ఈ నొప్పులన్నీ తగ్గిపోతాయమ్మా, కొన్ని రోజులు నువ్వు ఈ ఇంట్లో ఉండకపోతే నీకు తగ్గిపోతాయి అని చెప్పి అనగానే అప్పుడు ఆ పక్క నుంచి వైష్ణవి, ఏముంది అత్తయ్య గారు మిమ్మల్ని బావగారు విలేజ్ హోమ్లో వేస్తారు, ఇక అక్కడ మీ తోటి వారితో ఉంటారు కాబట్టి మీకు ఏ నొప్పులు తెలియవు అంతే కదా అని చెప్పి అనగానే అప్పుడు కామాక్షి, నేనెందుకే నాకేంటి అవసరమే, నేను ఓల్డేజ్ హోమ్కి వెళ్ళేది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆదిత్య, అయ్యో కాదమ్మా నేను కేరళ డాక్టర్తో మాట్లాడాను, ఆయన అక్కడ బాగా మంచిగా మెడికేషన్ అది ఇస్తారంట. కాదే అక్కడ ఒక 10 రోజులు ఉండాలి, అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటే అన్నీ తగ్గిపోతాయంటమ్మా అనగానే, అవునా సరేలేరా వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటుంది కామాక్షి. సరే మీరు రెస్ట్ తీసుకోండి పదండి అత్తయ్య అని చెప్పి ఇక రూమ్లోకి తీసుకెళ్ళి అందరూ వెళ్తారనమాట. ఇక కామాక్షిని బెడ్ మీద పడుకోబెడతారు. అత్తయ్య ఇక్కడే రెస్ట్ తీసుకోండి అని చెప్పి పడుకోబెడుతూ ఉంటే ఈ లోపల గుండమ్మ అక్కడ అబ్జర్వ్ చేస్తుంది. ఇదేంటి అయ్యయ్యో ఆల్అవుట్లో ఇందులో మొత్తం లిక్విడ్ అంతా అయిపోయిందండి చూసుకోలేదు అని చెప్పి అనగానే ఇక గీత కూడా అయ్యో చూసుంటే ముందే నేను కొనిపెట్టేదాన్నే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు పల్లవి సరే ఏముంది ఇప్పుడే నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి తను వెళ్ళి ఇక ఆల్ అవుట్ది తీసుకొచ్చి అక్కడ ఫిక్స్ చేసేస్తుంది అనమాట. ఫిక్స్ చేసి కామాక్షమ్మ గారు మీకు ఏమైనా అవసరం ఉంటే పిలవండి అని చెప్పి ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అక్షిత పక్కకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి బేబీ ఆలోచిస్తున్నావు అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే నాకు ఒక మంచి ఆలోచన వచ్చింది మమ్మీ, ఇప్పుడే ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక తను పక్కకు వెళ్తుంది అక్షిత. ఏం చేయబోతుంది బేబీ అని చెప్పి వైష్ణవి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.